రాఘవేంద్రరావు దర్శకత్వంలో mahesh babu ఇండస్ట్రీకి సోలో హీరోగా పరిచయం అయ్యారు. తొలి చిత్రమే సూపర్ హిట్ కావడంతో మహేష్ రెండవ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. Mahesh Babu second movie YVS Chowdary దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ చిత్రానికి యువరాజు అనే టైటిల్ ఖరారు చేశారు. ఈ మూవీలో ఇద్దరు హీరోయిన్లు అవసరం. ఒక హీరోయిన్ పాత్రకి సాక్షి శివానంద్ ఫైనల్ అయింది. మరొక హీరోయిన్ పాత్ర కోసం కాస్త అనుభవం ఉన్న హీరోయిన్లను పరిశీలిస్తున్నారు. ముందుగా soundarya అయితే పర్ఫెక్ట్ అని అనుకున్నారట. వైవిఎస్ చౌదరి soundaryaకి వెళ్లి కథ చెప్పారు. సూపర్ స్టార్ కృష్ణ తనయుడి రెండవ చిత్రం కావడంతో soundarya కూడా చాలా ఎగ్జైట్ అయ్యారట. వెంటనే ఆమె ఈ ప్రాజెక్టుకి ఓకే చెప్పారు. దీంతో మహేష్, soundarya ఇద్దరితో YVS Chowdary test look shoot ప్రారంభించారు. టెస్ట్ షూట్లో మహేష్ పక్కన తనని చూసుకోగానే soundaryaకి ఏమాత్రం నచ్చలేదు. ఎలా చూసినా తాను మహేష్ పక్కన హీరోయిన్ గా అనిపించడం లేదు అని ఫీల్ అయ్యారట. mahesh babu బాగా స్లిమ్ గా ఉండటంతో తాను అతడికి అక్కలా ఉన్నానని soundarya తెలిపారు. మహేష్ కి నేను హీరోయిన్ గా సెట్ కాను, నటించిన తర్వాత డ్యామేజ్ జరగడం కంటే ముందే జాగ్రత్త పడటం బెటర్ అని soundarya యువరాజు చిత్రం నుంచి తప్పుకున్నారు. వయసులో కూడా mahesh babu కంటే 3 ఏళ్లు soundarya పెద్దవారు. ఆ తర్వాత ఈ ప్రాజెక్టులోకి సిమ్రాన్ వచ్చింది. సిమ్రాన్ పేరును సిఫారసు చేసింది కూడా soundaryaనే అట. ఆ విధంగా మహేష్ soundarya కాంబోలో సినిమా మిస్ అయింది. సూపర్ స్టార్ కృష్ణతో మాత్రం soundarya అమ్మ దొంగ, నెంబర్ 1 లాంటి చిత్రాల్లో నటించింది.